ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు శ్రీ చిరంజీవి గారు అంటే మాకెంతో ఇష్టం ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మెగాస్టార్ అభిమానులు మేము చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగాం ముఖ్యంగా నేను చిన్న వయసులో స్వయం కృషి సినిమా చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి దాన్ని ఇప్పటికి కూడా గుర్తించుకుంటూ దాన్ని మా పిల్లలకు కూడా చూపడడం జరుగుతుంది ఈయన అంతేకాకుండా ఈయన ఎంతోమందికి మన ఆయన నాట్ ఓన్లీ ఆంధ్ర తెలంగాణ కాకుండా ఇండియనే కాకుండా ఆయన గ్లోబల్ స్టార్ ఆయనకి ప్రత్యేకంగా మా బెహ్రాన్ తరఫు తెలుగు కాసం సభ్యులందరిన మరొకసారి అరవై తొమ్మిదవ ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసి తెలియజేస్తున్నాము ఇలాగ ఆయనకి శుభాకాంక్షలు చెప్పడం మాకు ఎంతో గర్వంగా ఉంది ధన్యవాదాలు మెగాస్టార్ గారు మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఎన్నెన్నో జరుపుకోవాలని మా మా అందరినీ ఇలాగే ఎంటర్టైన్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అంటూ చాలా బాగుంది మీ సినిమాలన్నీ బాగుంటాయి మేము ఎప్పుడు చూస్తూ ఎంజాయ్ చేసినాము మా కాలేజీ రోజుల స్పెషల్ మార్నింగ్ రోజు వెళ్ళే వాళ్ళం మీ సినిమాలకు మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే కొనిదెల చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవి గారికి అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు ఆ పేరు చంద్రబాబు బెహ్రైన్ నుంచి మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము చిరంజీవి గారు అంటేనే హెల్పింగ్ నేచర్ ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టి ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నారు ఇప్పటికీ సో ఇలాగే ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ బహరేన్ నుంచి సంతోషం అందరికీ నమస్కారం అండి నా పేరు ప్రేతాని బాబ్ జండి బహరేన్ నుంచి మాట్లాడుతున్నాను అండి మెగాస్టార్ చిరంజీవి గారు అరవై తొమ్మిదో పుట్టిన సందర్భంగా బహరీ నుంచి మేము ఈ యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నామండి హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి గారు మీరు ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని చెప్పి నిండు నూరేళ్ళు ఈ పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి నేను దేవుడిని కోరుకుంటున్నానండి మెగైన్ మెగాస్టార్ చిరంజీవి గారు మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే మే గాడ్ బ్లెస్ యూ సార్ జై చిరంజీవా నా పేరు నాగేశ్వరరావు అండి బహరైన్ నుంచి మెగాస్టార్ చిరంజీవి గారికి డాక్టర్ పద్ పద్మభూషణ్ డాక్టర్ చిరంజీవి గారికి అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మీలాంటి ఇన్స్పిరేటివ్ పర్సన్స్ ఈ సమాజానికి ఎంతో మేలు చేశారు అలాగే మీ మేలుని మీ హెల్పింగ్ నేచర్ని మీ ఇన్స్పిరేటివ్ని తీసుకొని మేమందరం ఇన్స్పైర్ అవుతూ మీకు మా భార్య దేశం నుంచి జన్మదిన అరవై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం జై చిరంజీవి చిరంజీవి నా పేరు శ్రీనివాస నేను బెహరించి మాట్లాడుతున్నాను ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు మనకి చిరంజీవాన్ని అంటే ఫస్ట్ గుర్తు వచ్చేది రెండు పాయింట్లు ఒకటి ఆయన హార్డ్ వర్క్ ఎంతో స్వయం కృషితో ఈరోజు ఎంతో హార్డ్ వర్క్ చేసి ఆయన సక్సెస్ఫుల్గా సినీ రంగంలో ఆయన మనకి ఫిజికల్గా కనిపించే వ్యక్తి అంటే అంత సక్సెస్ రేటు అతను ఓన్లీ హార్డ్ వర్క్ వల్ల వచ్చిందని నేను బిలీవ్ చేస్తాను అలాగే ఆయన హార్డ్ వర్క్ తోటే మన అందరం కూడా ఎంతోమంది ఇన్స్పిరేషన్గా ఆయన తీసుకుని మనం కూడా హార్డ్ వర్క్ చేసి ఆయనలాగా ఉండాలని చెప్పేసి మనం మన వ్యక్తిత్వంగా ఆయన బతకాలి మంచి నిజాయితీగా ఉండాలన్నది మన తాపత్రయం అలాగే రెండోది ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ముందు ఆయన వచ్చి సేవా కార్యక్రమాల్లో ముందుంటారు చిరంజీవి ఈ రీసెంట్గా జరిగిన కేరళకు కూడా కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేశారు అలాంటి ఎన్నో బ్లడ్ బ్యాంక్ అని కోవిడ్లో ఎంతో మందికి కిట్స్ సప్లై ఆక్సిజన్ సిలిండర్ సప్లై ఇవన్నీ చేశారు సో వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే చిరంజీవి అనియ థ్యాంక్ యూ జై చిరంజీవి అందరికీ నమస్కారం అండి ఈరోజు మన బెహరన్ తెలుగు కళా సమితి ఆధ్వర్యంలో మెగాస్టార్ విశేష చెప్పడానికి మేము అందరికీ వచ్చామండి యాక్చువల్గా మనకి చిరంజీవి గారంటే చిన్నప్పటి నుంచి కూడా ఒక ఆదర్శం ఎందుకంటే ఒక చిన్న జీరో లెవెల్ నుంచి కూడా జీరో స్థాయి నుంచి కూడా ఈరోజు ఇంత మెగా స్థాయికి తెలుగు రాష్ట్రాల్లోనే అత్యున్నతమైన పొజిషన్లో ఉన్నారంటే ఆయన పడిన కష్టం అదే కష్టంతో కూడా సామాన్యులైన అందరూ కూడా ఈరోజు ప్రజల్లో కూడా అందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా ఈ ఈరోజు ఆయన ఆదర్శంగా తీసుకుని ఈరోజు అందరూ కష్టపడుతున్నారు ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిరంజీవి లాంటి వాళ్ళే ఎందుకంటే అందరూ కూడా వచ్చిన వాళ్ళు అందరూ కూడా వీళ్ళు అందరూ మహానుభావులే అలాగే అందరూ కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే నా జీవితంలో అయితే నాకు ఒక అమ్మ నాన్న ఒక చిరంజీవి నాకు మాస్టర్ ఒక గురువు ఆయన మెగాస్టార్ ఎందుకంటే జీవితంలో ప్రతి చోట కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఎంతోమంది ఎన్నో రకాల సిచ్యువేషన్స్ ఎంతోమంది ఎన్నో రకాల జనాలు ఎన్నో రకాల గౌరవాలు విమర్శలు జరుగుతూ ఉంటాయి సో అలాంటప్పుడు ఎలాగ మనం బిహేవ్ చేయాలి జనాల్లో అన్నది మెగాస్టార్ చిరంజీవిని చూసే ఒక్కసారి మనం ఆయన ఆయన వ్యక్తిత్వాన్ని చూసి మనం ప్రజల్లో ప్రజల్లో ఎలా మెలగాలన్నది మనకు తెలుస్తుంది అదే మనకు ఆదర్శం ఎందుకంటే ఇమ్మీడియట్గా మనం ఎక్కడ స్పందించకుండా మంచి ఉంటే మందిలో చెప్పాలి చెడు ఉంటే చెవిలో చెప్పాలి సో ఈ రకంగా మనం ఆయన ఎంతో జీవితంలో ఒక సినిమా రక సినిమా రంగంగా ఒక ఆయన డ్యాన్సులు పాటలు స్టోరీలు ఎన్నో రకాలుగా ఆదర్శం అది కాకుండా కూడా ఎంతమంది హీరో ఉంటారు అందరినీ లైక్ చేస్తాం అందరూ మాకు ఇష్టమే కానీ మెగాస్టార్ అంటే ఒక వ్యక్తిత్వంగా మా జీవితాల్లో ఎంతో చొచ్చు మా ఎంతో చొచ్చుపడి మనసుల్లో మాకు ఎంతో ఇష్టమయ్యి ఆయన్ని ఎంతో ఆదర్శంగా తీసుకుని మేము ఎంతో మంది ఈ రోజు మెగా ఈ రోజు మేము ఉన్నాము దానికి ఎంతో సంతోషిస్తున్నాం గర్వపడుతున్నాం ఎవరి ఊహ మన ఆలోచన తేలికపరిచిందో ఎవరి మాట మన భుజం తట్టి నడిపిందో ఎవరి చూపు మమ్మల్ని ఆనంద తీరాలకు తీసుకెళ్తుందో ఆ పేరే మెగాస్టార్ కుల మతాల ప్రాంతాల ప్రజలను మీ సినిమాతో ఏకం చేసిన గనులు మీరు మమ్మల్ని అందరినీ ఒక తాటిపై నడిపించి సేవా కార్యక్రమాల బాట పడిన స్ఫూర్తిదాత మీరు ఎన్నో ఏళ్ళు గడుస్తున్నా తరిగిపోయిన అభిమానం గని మా చిరంజీవి మేం చెప్పని చెప్పాలనుకున్న మనసులో చెప్పాలనుకున్న బాలాలన్నీ మౌనంగా వినే మహాముని మెగాస్టార్ చిరంజీవి గారు మా ఆహ్లాదాల అంచనాలన్నింటినీ ఆదుకోవడానికి నిరంతరం శ్రమించే నటశికామణి మెగాస్టార్ చిరంజీవి మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా మాకు శిరోధార్యమే మాకు సమ్మతమే నీ ప్రతి కదలిక కూడా మాకు సంతోషమే మా సంతోషాన్ని రెట్టింపు చేసే ఉత్సాహం చిరంజీవి మా దుఃఖాన్ని మాయం చేసే మంత్రం చిరంజీవి జీవితకాలం మాతో ఉండే ఎమోషన్ చిరంజీవి దశాబ్దాలుగా తెలుగు చిత్రసీమ నిలుతున్న మొగటం లేని మహారాజు లెక్కకు మించిన విజయాలతో కోట్లాది మంది ప్రేక్షకులు సంపాదించుకున్న ఆ పద్మ విభూషణుడికి మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు ఫ్రం బెహరన్ తెలుగు కళా సమితి జై చిరంజీవి చూసారా చేస్తాను

సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది ఇక్కడ ఈ ఇంద్ర సేనుడిది జై చిరంజీవ మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా జై చిరంజీవ తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక పదం క్షమించడం జై చిరంజీవ జై చిరంజీవ దేవుడిచ్చిన రెండు చేతుల్లో ఒకటి నీ కోసం ఇంకొకటి పక్కవాడికి చేయతను ఇవ్వడం కోసం పంచే గుణమైపోతే రాజకీయాలకు నేను దూరంగా ఉండొచ్చు రాజకీయం అనేది నాకు దూరంగా లేదు రాజకీయ వ్యవస్థలో కానీ ఎవరు ఎక్కడైనా తప్పు జరిగితే నేను ప్రశ్నిస్తాను నేను సరి చేస్తాను అలాగే ఎవరైనా కష్టపడితే నేను సాయం చేస్తాను తమ్ముడు నాన్న ఆశయం ప్రకారం నువ్వు రాష్ట్రాన్ని చూసుకో ప్రజలను చూసుకో నేను నిన్ను చూసుకుంటాను जय चिरंजीवा थैंक यू सो मच अना मेगा अभिमानला अंदरके नमस्कारम निजंगा चाला अदृष्टंगा भाविस्तना हैप्पी बर्थडे टू यू हैप्पी बर्थडे मेगा स्टार हैप्पी बर्थडे हैप्पी बर्थडे हैप्पी बर्थडे मेगा स्टार गॉड ब्लेस यू मेगा स्टार

ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్